¡Dale, mariachi!
జై శ్రీకృష్ణ. ఈ కర్ణాటక యాత్ర కొల్లూరు మూకాంబికాదేవి అమ్మవారి దర్శనాలన్నీ పూర్తి చేసుకున్న అనంతరం మనమైతే ఉడిపి రావడం అయితే జరిగింది. ఉడిపి క్షేత్రం చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. ఇక్కడ శ్రీకృష్ణ భగవాన్ని ఒక రంధ్రం ద్వారా అయితే దర్శనం అయితే చేసుకోవడం అయితే జరుగుతుంది. ఇలాంటి మరిన్ని విషయాలు అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకోవడం అయితే జరుగుతుంది. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేసి కామెంట్ చేయాల్సిందిగా కోరుచున్నా. ఈ వీడియోలోనే శృంగేరి శారదాదేవి అమ్మవారి శక్తిపీఠం అయితే ఆ వీడియో కూడా ఉన్నదండి. ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు చూడాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకోవడం అయితే జరుగుతుంది. ఈ ఉడిపి ఆలయం చరిత్రగానే మనం చూసుకున్నట్టయితే ప్రధానంగా 13వ శతాబ్దంలో శ్రీకృష్ణ మఠం స్థాపనతో ముడిపడి ఉంటుంది. దీనిని వైష్ణవ సన్యాసి మధ్వాచార్య స్థాపించడం అయితే జరిగిందని తెలుస్తుంది. ఆయన దైవత వేదాంత వ్యాప్తి చేయడానికి 8 మఠాలు ఏర్పాటు చేసినట్లుగా ఇక్కడ తెలుస్తుంది. అంతకు ముందు కూడా ఉడిపి ఒక పవిత్ర స్థలంగా భావించేవారు. ఇక్కడ చంద్రమౌళీశ్వర మరియు అనంతేశ్వర దేవాలయాలు ఉండేవని తెలుస్తుంది. కానీ మధ్వాచార్య రాకతో ఈ ప్రాంతం ఆధ్యాత్మిక కేంద్రంగా మారిపోయింది. ముఖ్యంగా శ్రీకృష్ణుడు ఇక్కడ వెలవడం వల్ల ప్రతి శ్రీకృష్ణ దేవాలయంలో స్వామివారి దర్శనం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. కానీ ఇక్కడ వెండి కిటికీ అంటే నవగ్రహ కిటికీ ద్వారా ఆ భగవంతుడిని దర్శనం అయితే చేసుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఇక్కడ భాషలో కన్నడంతో పాటు తుళ్ళు, కొంకిని మరియు బేరీ భాషలో ఇక్కడ వాడడం అయితే జరుగుతుంది. అంత విశిష్ట కలిగిన ఈ ఉడిపి దేవాలయాన్ని ప్రతి ఒక్కరూ వచ్చి దర్శనం చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇప్పుడు వరకు నాకు తెలిసిన ఈ ఉడిపి దేవాలయం గురించి అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అలాగే మన యాత్రికులందరికీ కూడా భోజనాలు పెట్టిన అనంతరం ఉడిపి శృంగేరిలో శారదాదేవి అమ్మవారి శక్తిపీఠాన్ని దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఇక్కడ రోడ్డు మార్గం చాలా అద్భుతంగా అయితే ఉంటుందండి. ఘాటీ సెక్షన్ అనమాట. అడవిలోంచి ఒక దాదాపు ఒక 200 కిలోమీటర్ల దూరం అయితే మన జర్నీ అయితే చేయడం అయితే జరుగుతుంది. ముందు శృంగేరి ఘాటి ఎక్కేటప్పుడు మనకి చెక్ పోస్ట్ అయితే రావడం అయితే జరుగుతుందండి. ఇక్కడైతే 2-3 వెహికల్ని కలిపి పంపించడం అయితే జరుగుతుంది. అది కూడా టైమింగ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇన్ని గంటల్లో మనకి ఆ పైకి అవుట్ సైడ్ అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఫాస్ట్గా వెళ్ళిన చలానా అయితే వేయడం అయితే జరుగుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇక్కడ మాత్రం 2 వెహికల్ అయితే పాసింగ్ అవ్వాలంటే ఒక వెహికల్ పక్కకు వెళ్ళిన తర్వాత మాత్రమే రెండో వెహికల్ అయితే పాసింగ్ అవుతుంది. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాను.
ఇప్పుడు లారీ చూసుకున్నట్టయితే మొత్తం కూడా పక్కకి రోడ్డు దిగిన తర్వాత మన వెహికల్ అయితే పాసింగ్ అయితే అయిపోయింది. ఇక్కడ చూసుకున్నట్టయితే మళ్ళీ గోతులు అయితే ఉన్నాయన్నమాట. అది కూడా ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇంత డేంజరస్ ఘాటి ఈ శృంగేరి ఘాటి అనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ శృంగేరి ఘాటిలో పులులు, ఏనుగులు, అడవి మృగాలు మొత్తం కూడా తిరుగుతూ సంచారం చేస్తూ ఉంటాయండి. ఒక్కొక్కసారి ఈ శృంగేరి ఘాటిలో అయితే మన బస్సు వాళ్ళకి కూడా చాలా మందికి కనిపించినట్లుగా ఇక్కడ దాఖలాలు అయితే ఉన్నాయి. అందువల్ల ఏంటంటే కంపల్సరీ వెహికల్స్, కార్లు కానీ బస్సులు కానీ వెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే 1 లేదా 2 వెహికల్స్ కలిసి వెళ్ళేలాగా చూసుకోవాల్సిందిగా కోరుచున్నాను. ఎందుకంటే చాలా ఇబ్బంది పడే అవకాశాలు ఉంటాయి కాబట్టి కంపల్సరీ అది గమనించాల్సిందిగా కోరుచున్నాను.
పట్టుకున్నారు బాబు. గెస్ట్ హౌస్ అనుకుంటున్నా.
వచ్చేసాం ఇల్లు. ఇగో ఇవన్నీ ఇల్లేగా కనపడింది పిల్లి. మనం శృంగేరి మాత్రం తెల్లవారుజామున 4 గంటలకల్లా అయితే మనం అయితే చేరుకోవడం అయితే జరిగిందండి. ఇక్కడ యాత్రికులు అందరూ కూడా ఫ్రెష్ అప్ అయ్యి అమ్మవారి దర్శనానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ఈ ఆలయం చరిత్ర కానీ మనం చూసుకున్నట్లయితే శృంగేరి శారదాదేవి శక్తిపీఠం ఆది శంకరాచార్యులు 8వ శతాబ్దంలో స్థాపించిన 4 ముఖ్యమైన ఆధ్యాత్మిక వేదాంత మఠాలుగా ఒకటిగా ప్రాచుర్యంలోకి ఉన్నది. కర్ణాటకలోని తుంగా నది ఒడ్డున ఉన్న ఈ పీఠం ధ్యానానికి ఆది దేవత అయిన శారదాదేవి సరస్వతి దేవతకు అంకితం చేయబడి ఉంటుంది. ఈ దేవాలయంలో ఎంతో శక్తివంతమైన శ్రీచక్రం కూడా ఉంది. అలాగే ఇక్కడ అద్వైత వేదాంతానికి కేంద్రం, వేద పాఠశాల, గ్రంథాలయం మరియు గురుకుల వంటివి ఇక్కడ ఉన్నాయి. ఈ ఆలయంలో పండుగలు మనం చూసుకున్నట్టయితే నవరాత్రి ఉత్సవాలు మరియు రథోత్సవాలు ఇక్కడ ఘనంగా జరుగుతూ ఉంటాయి. అలాగే ఇక్కడ పిల్లల అక్షరాభ్యాసం చేయడానికి ఈ పీఠం ప్రసిద్ధి చెందిందని ప్రతి ఒక్కరు కూడా నమ్ముతారు. ఇప్పుడు మనం చూస్తున్నదే తుంగానది అండి. ఈ అమ్మవారి శక్తిపీఠం టెంపుల్కి ఆనుకుని అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూడొచ్చు. వాటర్ ఫ్లోటింగ్ అయితే చాలా ఎక్కువగా అయితే ఉండడం వల్ల శివాలయం చూడండి చాలా అద్భుతంగా అయితే ఉండడం, ఆర్కిటెక్చర్ మాత్రం చాలా చాలా అద్భుతంగా అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి అయితే మనం అయితే క్లియర్గా అయితే చూడొచ్చు ఎంత అద్భుతంగా ఉందో. మనకైతే టెంపుల్ లోపల మళ్ళీ టెంపుల్స్ అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి ఆర్కిటెక్చర్ చూసినట్లయితే చాలా అద్భుతంగా అయితే ఉన్నది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి వారి విగ్రహం అయితే చెక్కడం అయితే జరిగింది అనమాట ఆది శంకరాచార్యులు. అలాగే ఈ టెంపుల్ మొత్తం కూడా చాలా చాలా అద్భుతమైన కట్టడాల్లో ఒకటిగా ఈ టెంపుల్‌లోంచి మఠంలోకి వెళ్ళడానికి మాత్రం అయితే సుమారుగా టైమింగ్ అయితే ఉన్నది. 9 కాడి నుంచి 12:30 వరకు, సాయంత్రం 5 కాడి నుంచి 9 వరకు అయితే ఉండడం అయితే జరిగింది. అలాగే వచ్చేటప్పటికి బాలసుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయం నుంచి కప్ప మఠానికి అయితే వెళ్ళడానికి కిందకి దారి అయితే ఉన్నది. ఆ దారి మాత్రం అయితే ఇప్పుడైతే ప్రజెంట్ అయితే క్లోజ్‌లో అయితే ఉండడం అయితే జరిగిందండి. వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉండడం వల్ల మనకైతే గేట్లు అయితే వేయడం అయితే జరిగిందనమాట.
వాటర్ ఫ్లోటింగ్
ఎందుకంటే ఇబ్బందులు కలిగే అవకాశాలు ఉంటాయి కాబట్టి, అందువల్ల ఏంటంటే ఎవరిని వెళ్ళనివ్వడం లేదనమాట. అది ప్రతి ఒక్కరు కూడా గమనించవచ్చు. మనం బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే శివాలయం అయితే ఉన్నది. శివాలయం చాలా చాలా అద్భుతంగా అయితే ఉన్నదండి. ఓల్డ్ కట్టడాల్లో చాలా ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయం కింద నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. శృంగేరి వచ్చినప్పుడు కంపల్సరీ ఈ శివాలయం కూడా దర్శనం అయితే అందరూ చేసుకుంటారు. అలాగే మనం కూడా చేసుకోవడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరు కూడా దర్శనాలు కూడా చాలా అద్భుతంగా అందరికీ కూడా దర్శనాలు అయితే అవ్వడం అయితే జరిగింది.
చూస్తున్నది జగద్గురు శ్రీ నరసింహ భారత్ యోగా మండపం అండి. చూడండి ఎంత అద్భుతంగా కట్టడం అయితే కట్టారు. ఒకసారి మనం అయితే క్లియర్‌గా అయితే చూడొచ్చు. అలాగే పక్కన వచ్చేటప్పటికి శ్రీ వాగ్దేవి అక్షరాభ్యాస మండపం అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి అయితే చూడొచ్చు. చాలా అద్భుతంగా అయితే ఇక్కడైతే కట్టడాలు అయితే కట్టడం అయితే జరిగిందనమాట. ఒకసారి క్లియర్‌గా అయితే చూడొచ్చు. అమ్మవారికి టెంపుల్‌కి ఆపోజిట్లో అయితే ఈ మండపాలు అయితే ఉండడం అయితే జరిగింది. ఒకసారి మనం క్లియర్‌గా చూడొచ్చు అనమాట. అమ్మవారి టెంపుల్ అయితే మనకిది. అమ్మవారు అయితే మనకి ఇక్కడి నుంచి డైరెక్ట్‌గా కనపడతారండి. లోపలికి వెళ్ళాలి అనుకుంటే కంపల్సరీ పంచి కట్టుకుంటే అమ్మవారు కొంచెం దగ్గరికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది.
వెళ్ళాలి.
అలాగే మన ప్యాంట్లు గాని వేసుకున్నట్లయితే కొంచెం బయట నుంచి అయితే దర్శనం అయితే అందుతుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా పంచితో రావాల్సిందిగా నేనైతే కోరుకోవడం అయితే జరుగుతుంది. శివాలయం కూడా చాలా అద్భుతంగా అయితే రెండు టెంపుల్ ఒకసారి ఎట్ ఎ టైంలో చూడొచ్చు. ప్రతి ఒక్కరు కూడా చూసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.
వీడియో చూస్తున్న అందరికీ కూడా ఉడిపిలోని దేవాలయం గురించి, అలాగే శృంగేరిలోని శారదాదేవి శక్తిపీఠం గురించి నేనైతే నాకు తెలిసిన కొన్ని విషయాలు అయితే క్లియర్గా చెప్పానని అనుకున్నాను. అందరికీ కూడా ఈ వీడియో పూర్తిగా నచ్చిందని అనుకుంటున్నాను. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేసి కామెంట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకున్నా. ఇక్కడి నుంచి అయితే మనం ధర్మస్థలానికి అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ధర్మస్థలం టెంపుల్ పూర్తి వీడియో అయితే నెక్స్ట్ వీడియోకి రావడం అయితే జరుగుతుంది కాబట్టి ఆ వీడియో కూడా పూర్తిగా చూడాల్సిందిగా కోరుచున్నా. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాల్సిందిగా కోరుచున్నా.